హాయ్ అండి, ఇది బేలూరు గుడి ఆవరణలో ఒక నాట్య మంటపము. చూడండి మనల్ని ఎలా స్వాగతిస్తున్నాయో ఏనుగు పిల్లలు. నాట్యం చేస్తున్న ఏనుగు పిల్లలు ద్వారానికి రెండు వైపులా ఉన్నాయి. చూడండి మంటపం ఎంత అందంగా ఉందో కదా. పూర్వకాలంలో రాజులు నాట్యానికి చాలా ప్రాముఖ్యత ఇచ్చేవారు కదా, అందువలన ఇంత పెద్ద నాట్య మంటపాన్ని కట్టి ఉంటారు. అసలు చూడండి స్తంభాలు ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. మంటపంలోకి అడుగు పెట్టగానే నన్ను నేను మర్చిపోయి స్తంభాలను అలా చూస్తూ ఉండిపోయాను. నేనే కాదు ఎవరైనా సరే అలా చూడాల్సిందే, అంత అద్భుతంగా ఉన్నాయి. ఈ అద్భుతాన్ని సృష్టించిన అమరశిల్పి జక్కన్నను మనం గుర్తు తెచ్చుకోవాల్సిందే. మొత్తం గుడి ఆవరణలో అయితే అసలు శిల్పాలు సూపర్గా ఉన్నాయి. చూద్దాము నెక్స్ట్ వీడియోలో. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోకండి. ఈ మంటపంలో స్తంభాలన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఏ ఒక్క స్తంభము ఒకదాన్ని పోలి ఇంకొకటి లేదు. ప్రతి ఒక్కటి వేరే వేరే డిజైన్లో ఉన్నాయి స్తంభాలన్నీ. చాలా స్తంభాలు ఉన్నాయి చూడండి. అసలు ఇంత సన్నంగా ఇంత నైస్గా ఎలా చెక్కారో నాకే అర్థం కావట్లేదు అసలు. అలా చూస్తుంటే చూస్తూ ఉండాలనిపించేసింది అసలు, అంత బాగున్నాయి. ఏంటో వీటి గురించి నాకైతే తెలియట్లేదు, కానీ ఏమో చిత్ర విచిత్రంగా ఉన్నాయి ఇందు మీద శిల్పాలు అయితే మటుకి. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. నేను పుట్టి పెరిగింది హంపీయే. చిన్నప్పటి నుంచి శిల్పాలు చూస్తూనే ఉన్నాను, కానీ ఇక్కడ శిల్పాలను చూడగానే నాకే కళ్ళు తిరిగిపోయినాయి, అంత అందంగా ఉన్నాయి. శిల్ప సౌందర్యం అంటే విజయనగర సామ్రాజ్యం హంపి అని చెప్తారు కదా, నాకేమో కాదనిపిస్తుంది. ఈ బేలూరు అలేబీడును చూశారంటే దాన్ని మటుకి అనరు. అలా అనొచ్చో అనకూడదో నాకైతే తెలియదు, నా మనసులో ఉన్న మాట అంటూ చెప్పేస్తున్నాను. ఈ సౌందర్యాన్ని చూసేటప్పటికి నాకు అలా అనిపించింది. మనము పాత సినిమా నాగేశ్వరరావు గారిది అమరశిల్పి జక్కన్న సినిమా చూసాం కదండి. ఆ జక్కనాచార్య గారు నిర్మించిన నిర్మాణం ఇది. ఈ చెన్నకేశ్వర స్వామి గుడి ఆవరణలో ఒక్కొక్క చిన్న చిన్న గుడులు, చిన్న చిన్న మంటపాలు అన్నీ చూడాలంటే కనీసం ఒక నెల పడుతుంది మనకు ప్రతి ఒక్కటి చూడాలంటే. మేము గబగబా చూస్తేనే వన్ డే పట్టింది. చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా. ఒక్క స్తంభాన్ని చూసి యువతలకు వచ్చేటప్పటికి దాన్ని మించిన స్తంభం ఇంకోటి కనిపిస్తుంది. అసలు దాన్ని చూడకుండా అసలు ముందుకు వెళ్ళలేకపోతున్నాను. అలాగా ప్రతి ఒక్క స్తంభం ఒకదాన్ని మించి ఒకటి ఉంది, కానీ ఒక దాంట్లో ఉన్న డిజైన్ ఇంకొక దాంట్లో లేదు. అలా వేరే వేరే డిజైన్తో ఉంది. ఇది మధ్యలో ఉంది చూడండి, మధ్యలో మండపం మధ్యలో స్టేజీ కింద ఉంది ఇది పైన. తర్వాత మనము టేజీ ఎక్కుదాము. టేజీ ఒకటి మధ్యలో కట్టారు చూడండి. టేజీ మీద నుంచున్నాను నేను. టేజీ మీద చూస్తే ఇలా కనిపిస్తుంది. టేజీ సెంటర్ చూడండి, ఇది నాట్య ప్రదక్షిణ ఇచ్చే టేజీ అనుకుంటా. పైన ఏంటో నాకు అర్థం కాలేదు, రెండు రెండు హోల్స్ కనిపిస్తున్నాయి. ఇది పైన మంటపం పైన అనమాట. పద్మాకారంలో ఉండి మధ్యలో వైట్గా కొంచెం శివలింగం లాగా ఉంది, కానీ వైట్ కలర్లో ఉంది. దానికి రెండు హోల్స్ కూడా ఉన్నాయి, ఏంటన్నది తెలియలేదు నాకు. చూడండి అసలు ఎంత బాగుందో కదా మంటపము. ఇక్కడి నుంచి ప్రదక్షిణ చేసేవారు, ప్రదర్శన ఇక్కడి నుంచి ప్రదర్శన ఇచ్చేవారు అనుకుంటా. చూడండి మంటపం కూడా డిజైన్ చేశారు, అంత డిజైన్ చేశారు మంటపంతో కూడా. మనమేమో ఇప్పుడు పువ్వులతో డెకరేషన్ చేస్తామో, అప్పుడు వాళ్ళు అందులోనే అంత డెకరేషన్ అంతా చేసేసారు. అంత.